ఈ ఎన్నికల్లో జగన్ రెడ్డి మాయమాటలు నమ్మవద్దని పలాస టీడీపీ అభ్యర్థి గౌత శిరీష అన్నారు ఆయనకు ఒక్క ఛాన్స్ ఇస్తే చెత్తపైనే పన్ను కాకుండా ధరలు పెంచారని అన్నారు మరో అవకాశం ఇస్తే మీ రేషన్ కార్డులుండవు మీ భూములపై మీకు హక్కులుండవని శిరీష ఘాటైన విమర్శలు చేశారు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ విధానం అన్నదాతలను రోడ్డున పడేస్తోందన్నారు కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలంటూ పలాస నియోజకవర్గంలో ఆమె ప్రచారం చేశారు ఈ సందర్భంగా పలు గ్రామాల్లో టీడీపీలో చేరడంతో కండువా కప్పి స్వాగతం పలికారు ఈ ఎన్నికల్లో జగన్ రెడ్డి మాయమాటలు నమ్మవద్దని పలాస టీడీపీ అభ్యర్థి గౌతమ్ కోసిన కత్తులు లేవా సాక్ష్యం విల విల లాడుతూ పోయింది రమో ప్రాణం నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా ఎవడస్తడ రండి రైగ మేం వస్తలు తగ్గం మీ రౌడి జానికి మో పౌరుషానికి మొదలైన యుద్ధం గెలిపెవడు చూద్దాం ఓహో కార్యక్రమానికి వచ్చిన మాకు స్వాగతం పలికిన ముఖ్యంగా శుభ సూచకంగా పసుపు బట్టల్లో స్వాగతం పలికిన నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు జనసేన సోదరులకు బీజేపీ పెద్దలకు అందరికీ పేరుపైన ధన్యవాదములు రోజులు ఐదు రోజుల్లో మన ఎన్నికలకు వెళ్తున్నాం ఐదు సంవత్సరాలు ఏం జరిగింది ఏం అభివృద్ధి జరిగింది ఏం చేశామంటే ఏ ఒక్క వైసీపీ నాయకుడు సమాధానం చెప్పలేదు ఈ రోజు మనకు కావాల్సిన నాయకుల్ని మనకు అభివృద్ధి చేసే నాయకుల్ని ఎన్నుకోవడంలోనే మనం ఓట్లు వేయాల్సిన అవసరం ఉంది మీ అందరికి ఒకటే మాట చెప్తున్నాను ఈ రోజు శిరీషమ్మ బిజీగా లేదు రేపటితో ప్రచారం ఆగిపోతుంది మరి స్వామి గారి సీనియర్ లీడరు ఇప్పటి వరకు నేను చూసుకుంటాను అన్నారు మళ్ళీ ఒక్కసారి వచ్చి చూసుకెళ్ళలేదమ్మా ఆడపిల్లని అన్నారు కాబట్టి ఆయన మీద గౌరవంతో వచ్చాను మీ అందరి మీద ఒక నమ్మకం ఉంది ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా కూడా మా ఆడపిల్ల మళ్ళీ గెలుస్తున్న నమ్మకంతో ఏ ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఏ ఒక్క తెలుగుదేశం నాయకుడు కూడా లేదు అదే ఈ రోజు నేను నా ధైర్యంగా ఈ రోజు ఇంత దాకా రావడానికి ఉపయోగపడింది ఈ రోజు రాష్ట్రం అంతా పసుపు గాలి వీస్తుంది తెలుగుదేశం జనసేన బీజేపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ధైర్యంగా ఈ రోజు ముందడిగేస్తున్నారు ఒక చంద్రబాబు నాయుడు గారు ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక మోడీ గారు రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలుగా భ్రష్ పట్టించిన జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ రెక్కలు విరవడానికి ముగ్గురు కలిసి వస్తున్నారు సంవత్సరాలుగా ఎక్కడ ఒక్కటి కూడా అభివృద్ధి లేవు రోడ్లు లేవు మరి పవర్ బోర్లు లేవు కనీసం కాలువలు లేవు వీధి దీపాలు లేవు ఏం చేశారంటే ప్రజల మీద చెత్త పన్నులు వేసి ప్రజల మీద పన్నులు ప్రజల మీద తొమ్మిది సార్లు ఈ రోజు విద్యుత్ కరెంటు ఛార్జీలు పెంచి మన దగ్గర నుంచి పిండుకుంటున్నారు తప్పితే ప్రజలకు చేసిందేమీ లేదు ఈ రోజు వైసీపీ నాయకులు అహంకారంతో మాట్లాడుతున్నారు మేమేమి అభివృద్ధి చేయకపోయినా నేను ఎక్కడ ఎటువంటి పనులు చేయకపోయినా ఓటుకి రెండు వేలన్నా మూడు వేలన్నా ఇచ్చి కొంటామని ప్రభుత్వం మాట్లాడుతున్నారు మీ అందరికి ఒకటే ప్రశ్నిస్తున్నారు ఐదు సంవత్సరాల కష్టం ఐదు సంవత్సరాలు ఇక్కడ మరి వసంత్ స్వామి గారి మీద ఎలాంటి కేసులు పెట్టారో మీకు తెలుసు ఐదు సంవత్సరాలు ఆయన ఇంటి ఇబ్బందులు పెట్టారో తెలుసు ఐదు సంవత్సరాలు మన అన్ని మాసాలు చేశారు ఈ రోజు పెన్షన్ల మోసం ఆడపిల్లలకి రోజు ఇచ్చే చేయూత్తుల మోసం ఈ రోజు సిపిఎస్ రద్దు మోసం అన్నా క్యాంటీన్ లేవు ఆదరణ పథకాలు లేవు ఆడపిల్లలకి ఇచ్చే పెళ్లి కానుకలు లేవు చంద్రన్న బీమా లేవు ఆఖరికి నిరుద్యోగులు వృత్తి ఇచ్చే నిరుద్యోగ వృత్తి లేదు కదా వాళ్ళకి ఉద్యోగాలు కూడా తీసి పడేశారు ఈ ఐదు సంవత్సరాల కష్టాన్ని ఈ రోజు లక్షలు పోసి మన పిల్లలకు చదివిస్తుంటే ఐదు వేలు ఇచ్చే వాలంటీర్ ఉద్యోగాలు ఇస్తారట లేకపోతే ఫిష్ మార్ట్ చికెన్ మార్ట్ లో కూర్చోపడతారట దాని గురించి మన పిల్లల్ని చదివి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మన ముందుకు వచ్చారు వచ్చే రెండు నెలల లోపలే ఈ రోజు రెండు లక్షల బెడా డిఎస్ఈ మీద సంతకం పెట్టి మళ్ళీ ఉద్యోగాలు తీసుకొని వస్తారు సంవత్సరాలు నిందిన ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలు పెన్షన్ తో మన ముందుకు వస్తున్నారు ఇంతకు ముందు బీసీ లోన్లు గానీ ఎస్సీ ఎస్టీ లోన్లు గానీ మైనార్టీ ట్రైకార్ లోన్ గానీ అడుగుతున్నాను ఐదు సంవత్సరాలు ఏమి చేయకుండా ఈ రోజు పవర్ తో మాట్లాడుతున్నారు ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఇస్తే ఐదు సంవత్సరాలు మన పండుగ కష్టానికి మనకి డబ్బులు వస్తాయి ముఖ్యంగా ఉద్దానం అంటే జీడిపప్పు ఈ రోజు జీడి పిక్కల రైతులకి ఎక్కడ మద్దతు ధర ఉందని అడుగుతున్నాను గతంలో తెలుగుదేశంలో పదమూడు వేలు పద్నాలుగు వేలున్న మద్దతు ధర ఈ రోజు మంత్రి గారు ఏడు వేలకు పడితే కనీసం మంత్రి సమాధానం చెప్పట్లేదు మంత్రి కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో రోజు మాట్లాడతాడు కదా మా మా పలాసలో ఉన్న వాళ్ళకి పరిస్థితులు మద్దతు అడగొచ్చు కదా ఇక మత్స్యకారులు ఒక మత్స్యకారుడు ఎమ్మెల్యే అయ్యాడు ఒక మత్స్యకారుడు మత్స్యకారు శాఖకు మంత్రి అయ్యాడని సంతోషించారు కానీ ఎక్కడైనా తెలుగుదేశం హయాంలో ఉన్న మత్స్యకారులకు ఇచ్చిన ఏ ఒక్క సంక్షేమ పథకాలు గాని అవుతున్నాయా ఈ రోజు కనీసం షెల్టర్లు లేవు షెడ్లు లేవు ఈ రోజు ఎక్కడ కూడా సబ్సిడీ లేవు బోటు సబ్సిడీ లేదు ఇంజన్ సబ్సిడీ లేదు ఆయిల్ కూడా